సౌదీ అరేబియా. ఇక్కడ భూమి మొత్తం ఇసుక మరియు వాతావరణం ఉష్ణమండలం ఎడారి. చమురు ఇక్కడ పెద్ద పరిమాణంలో లభిస్తుంది. ఈ కారణంగా ఈ దేశం కూడా ధనవంతులైంది. కానీ అక్కడ పెద్దగా నీటి కొరత ఉంది. ఒక్క నది లేదా సరస్సు కూడా లేదు. నీటి బావి ఉంది కానీ అందులో నీరు లేదు. ఇక్కడ బంగారం ఉంది కానీ తాగునీరు లేదు. కాబట్టి ఇప్పుడు సౌదీ అరేబియా తాగడానికి నీరు ఎక్కడి నుండి తెస్తుంది అనే ప్రశ్న తలెత్తుతుంది. కాబట్టి ఈ రోజు దాని వెనుక ఉన్న ఆశ్చర్యకరమైన విషయం గురించి తెలుసుకుందాం. ఈ దేశంలో 1% భూమి మాత్రమే సాగు చేయగలదు మరియు అందులో కొన్ని కూరగాయలు మాత్రమే పండిస్తారు. ఎందుకంటే వరి, గోధుమ వంటి పంటలను పండించాలంటే దానికి చాలా నీరు అవసరం. ఇక్కడ ఒకసారి గోధుమల సాగు ప్రారంభించినప్పటికీ నీరు లేకపోవడంతో తరువాత దానిని నిలిపివేయాల్సి వచ్చింది. సౌదీలు తమ ఆహారం, పానీయాల్ని విదేశాల నుంచి కొనవలసి ఉంటుంది. సౌదీ అరేబియాలో ఇప్పుడు చాలా తక్కువ భూగర్భ జలాలు మిగిలి ఉన్నాయి మరియు అది కూడా చాలా తక్కువ స్థాయిలో ఉంది. కానీ రాబోయే సంవత్సరాల్లో ఇది కూడా పూర్తిగా పూర్తవుతుందని చెబుతున్నారు. ఒక నివేదిక ప్రకారం ఇంతకు ముందు అనేక నీటి బావులు ఉన్నాయి. ఇవి వేలాది సంవత్సరాలుగా వాడుకలో ఉన్నాయి. కానీ జనాభా పెరిగే కొద్దీ ఇక్కడ భూగర్భ జలాల దోపిడీ కూడా పెరిగింది. దీని ఫలితంగా క్రమంగా బావుల లోతు పెరిగింది మరియు కొన్ని సంవత్సరాలలో బావులు పూర్తిగా ఎండిపోయాయి. అయితే అతి ముఖ్యమైన విషయం ఏంటంటే ఇక్కడ 1 లేదా 2 రోజులు మాత్రమే వర్షం పడుతుంది మరియు అది కూడా తుఫానుతో ఉంటుంది. ఆ నీటిని నిల్వ చేయడం సాధ్యం కాదు. భూగర్భ జలాల దోపిడీని భర్తీ చేయడం కూడా సాధ్యం కాదు. సముద్రపు నీటిని ఇక్కడ తాగడానికి వీలు కల్పిస్తుంది. సముద్రపు నీటిలో ఉప్పు మొత్తం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఉప్పును సముద్రపు నీటి నుండి డిజాల్నేషన్ ద్వారా వేరు చేస్తారు. తరువాత అది తాగడానికి వీలుంటుంది. ఒక నివేదిక ప్రకారం సౌదీ అరేబియా చమురు నుండి లెక్కించని సంపాదనలో కొంత భాగాన్ని మాత్రమే సముద్రపు నీటిని తాగడానికి ఖర్చు చేస్తుంది. 2009 గణాంకాల ప్రకారం ఆ సమయంలో ఒక క్యూబిక్ మీటర్ నీటి నుండి ఉప్పును వేరు చేయడానికి 2.57 సౌదీ రియాల్స్ అంటే 50 రూపాయలు ఖర్చు అవుతుంది. రవాణా ఖర్చు కూడా క్యూబిక్ మీటరుకు 1.12 రియాల్స్. ఇప్పుడు ఈ వ్యయం కూడా పెరిగి ఉండాలి, ఎందుకంటే ప్రతి సంవత్సరం ఇక్కడ నీటి డిమాండ్ పెరిగిపోతుంది.